సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో జూనియర్ ఆర్టిస్టు బుల్లిరాజు, ఒరిజినల్ పేరు రేవంత్ భీమాల. ఈడు వీడి నాన్న పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అసలు ఏం జరిగింది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేను సూటిగా సుత్తి లేకుండా చెప్పేస్తా, డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు బుల్లిరాజుకి దాదాపుగా తొమ్మిది ఎనిమిది సినిమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అనిల్ రావిపూడి గారు ఒప్పుకుంటే చేస్తాడు. ఆయన కథ ఆ క్యారెక్టర్ విని బాగుంది అనుకుంటే అరే బాగుంది చేయరా అంటే చేస్తాడు, లేకుంటే చేయడంట. సో ఇంతలా క్రేజ్ సంపాదించుకున్నాడు. బయటికి వెళ్ళి ఆడుకోవాలనిపిస్తుందంట, కానీ ఆడుకోలేని పరిస్థితి. ఎందుకంటే బయట కూడా పబ్లిక్ అంత క్రేజ్ పెంచుకొని ఆడితో ఫోటోలు దిగడానికి, ఆడి బుగ్గలు గెల్లడానికి ఇదే పనిగా పెట్టుకున్నారు. బయట కూడా ఇంత క్రేజ్ వచ్చింది. సో ఈ క్రేజ్ రేవంత్ అనే ఈ బుల్లిరాజుకి శాపంగా మారింది. ఎలా శాపంగా మారింది అంటే, రేవంత్ పేరుతోటి, రేవంత్ భీమాల అనే పేరుతోటి కొన్ని ఇన్స్టాగ్రామ్ ఐడీలు, యూట్యూబ్ ఐడీలు, కొన్ని కొన్ని ఇంకొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, ఫేస్బుక్లో వాటిలో ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసి రాజకీయాలకు సంబంధించిన కొంచెం అగెన్స్ట్గా, అంటే ఇప్పుడు రన్నింగ్లో ఉన్న కూటమి ప్రభుత్వానికి అగెన్స్ట్గా రాతలు రాస్తున్నారు. ఒరిజినల్ అకౌంటు అది కాదు కాబట్టి అదే ఒరిజినల్ అనుకున్న వాళ్ళు, ఆల్రెడీ గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యేలు, వాళ్ళ మనుషులు ఎవరైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఫ్యాన్సీ కానివ్వండి, ఇవన్నీ చూస్తే ఈడే పెట్టాడు అనుకుంటారు కదా. అలా చిక్కుల్లో ఇరుక్కుపోయాడు. ఇప్పుడు అందరూ ట్రోల్ చేస్తున్నారు వాడిని. సో ఫేక్ అకౌంట్స్ గురించి కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వాళ్ళు కాస్త పాజిటివ్గా తీసుకొని అదే పనిలో ఉన్నారు. ఇప్పుడు ఫేక్ అకౌంట్స్ ఎవరైతే పెట్టారో రేవంత్ భీమా పేరు మీద అలా లోపలేసే పనిలో పోలీసులు ఉన్నారు. ఇది జరిగింది. Please subscribe my channel. Thank you.